రామాయణం - అయోధ్యా కాండ సన్నివేశం ద్వారా గ్రహించే ప్రశ్నలు. మొదటి ప్రశ్న, పతిని అనుసరించుటయే సతికి ధర్మం, సుఖప్రదం శుభప్రదం అన్న సీత మాటల ద్వారా మీరు ఏమి గ్రహించారు? జవాబు, సీతాదేవి పతివ్రత, పతిని సేవించనిదే జీవించలేదు. తన భర్తను మించిన లోకం లేదు. తన భర్తతో పాటే సకల సౌఖ్యాలు అనుకునే ఉత్తమ ఇల్లాలు సీత అని గ్రహించాను. రెండవ ప్రశ్న, అమ్మా నువ్వు చెప్పినట్లే చేస్తా అని కైకేయితో రాముడు పలికిన సన్నివేశాన్ని బట్టి మీరేం గ్రహించారు? జవాబు, రామునికి రాజ్యాకాంక్ష లేదని, తండ్రి ఆజ్ఞను పాటించడం కన్నా గొప్ప ధర్మం మరొకటి లేదని రాముడు భావించేవాడని నేను గ్రహించాను. రామునికి తల్లుల మాటపై పెద్ద గౌరవం అని, రామునికి తల్లులందరూ సమానమేనని, వారి మాటను రాముడు బాగా గౌరవించేవాడని గ్రహించాను. అందుకే తనకు సవితి తల్లి అయిన కైక చెప్పగానే తండ్రి స్వయంగా చెప్పకపోయినా పినతల్లి కైక మాటను తండ్రి మాటగానే గౌరవించి రాముడు అడవికి ప్రయాణమయ్యాడు. రాముడు మాతా పితృభక్తుడని, వారి మాటలకు జవదాటడని, రాజ్యకాంక్ష లేనివాడని పై మాటను బట్టి నేను గ్రహించాను. మూడవ ప్రశ్న, కఠిన శిల కన్నీటికి కరుగుతుందా, కైకేయి మారలేదు అని కవి చెప్పిన మాటను బట్టి కైక మనః ప్రవృత్తిని నీవు ఏమి గ్రహించావో వివరింపుము. కైక మందర దుష్టబోధలను విని రాముణ్ణి 14 ఏండ్లు వనవాసానికి పంపమని, తన కుమారుడు భరతుడికి రాజ్య పట్టాభిషేకం చేయమని దశరథుణ్ణి కోరింది. కైక మాటలు విని దశరథుడు స్పృహ కోల్పోయాడు. కొంతసేపటికి తేరుకొని దశరథుడు రాముని అడవులకు పంపవద్దని కైకను బ్రతిమిలాడాడు. రాముణ్ణి విడిచి నేను ఒక్క క్షణమైనా బతకలేనని చేతులు జోడించి కైకను ప్రార్థించాడు. కైక పాదాలను పట్టుకున్నాడు. రాముణ్ణి తనకు దూరం చెయ్యొద్దని కైకను దశరథుడు బతిమాలాడు. కానీ కైక మనస్సు కఠినమైన రాయి వంటిది. అందుకే భర్త బతిమిలాడినా ఆమె మనస్సు మార్చుకోలేదు, తన పట్టుదలను విడవలేదు. కైక మొండిదని, అందుకే భర్త తన కాళ్ళు పట్టుకుని బతిమాలినా తన మొండి పట్టు ఆమె విడిచిపెట్టలేదని గ్రహించాను. నాలుగో ప్రశ్న, అన్న ఈ పాదుకల మీదనే రాజ్య పాలనా భారాన్ని ఉంచుతాను. 14వ సంవత్సరం కాగానే నీ దర్శనం కాకుంటే అగ్నిప్రవేశం చేస్తాను అని భరతుడు రామునితో చెప్పిన మాటలను బట్టి నీవేమీ తెలుసుకున్నావు? జవాబు, భరతుడు గొప్ప సోదర భక్తుడు. అతడు తనకు రాజ్యం లభించినా కాదని అన్న పాదుకలకే పట్టాభిషేకం చేసి అన్నకు సేవకునిగా తన రాజ్యం పాలించాడు. అన్నగారు 14 సంవత్సరాల తరువాత తనకు మాట ఇచ్చిన ప్రకారము అయోధ్యకు తిరిగి రాకపోతే అగ్నిలో దూకి ప్రాణాలు వదలటానికి భరతుడు సిద్ధమైనాడని గ్రహించాను. తల్లి తనకు రాజ్యం ఇప్పించినా కాదని అన్న రామునిపై భక్తి గౌరవములు చూపించిన గొప్ప సోదర భక్తుడు, సోదర వాత్సల్యం కలవాడు భరతుడని నేను గ్రహించాను.
ఐదవ ప్రశ్న, శ్రీరాముని పాదుకలను తీసుకొని నందిగ్రామం వెళ్ళి వాటికి పట్టాభిషేకం చేసిన భరతుని చర్యను బట్టి మీరు ఏమి గ్రహించారు? జవాబు: కైక కోరిన రెండు వరాల వల్ల శ్రీరాముడు వనవాసానికి వెళ్ళాడు. పుత్రశోకంతో దశరథుడు మరణించాడు. భరతుడు తన తల్లిని దూషించాడు. అరణ్యంలోకి వెళ్ళి శ్రీరాముణ్ణి అయోధ్యకు వచ్చి రాజ్యాభిషేకం చేసుకోవాలని గ్రహించాడు. చివరకు భరతుడు రాముడు ఇచ్చిన పాదుకలను తీసుకొని అయోధ్యకు వెళ్లకుండా నందిగ్రామం వెళ్ళి రాముని పాదుకలకు పట్టాభిషేకం చేశాడు. దీనివల్ల శ్రీరాముని పట్ల అమితమైన భక్తి విశ్వాసాలు భరతుడికి ఉన్నాయని గ్రహించాను. అన్నలేని అయోధ్యకు వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాడని గ్రహించాను. భరతునికి రాజ్యాధికారం పట్ల వ్యామోహం లేదని గ్రహించాను.